మనము నేర్చుకుంటున్న అంశము ఏంటి అన్నప్పుడు, ప్రార్థనలో అడిగినవి పొందియున్నామని నమ్ముడి అనే అంశాన్ని ఈరోజు మనం అందరం కూడా ఆలోచన చేయబోతున్నాం. మరలా చెబుతున్నాను, ప్రార్థనలో అడిగినవి పొందియున్నాము అని నమ్మండి అనేది మనమందరం కూడా ఆలోచన చేయబోతున్నాము. మరి ప్రతి శుక్రవారము మనమందరం కూడా ప్రార్థన గురించి మనము నేర్చుకుంటున్నాం. పదే పదే ప్రార్థన గురించి మనం ఎందుకు నేర్చుకోవాలి అన్నప్పుడు, బైబిల్ గ్రంథంలో కొన్ని వందల ప్రార్థనలు దేవుడు రాయించాడు. కొన్ని వందల ప్రార్థనలు దేవుడు రాయించాడు. కాబట్టి మనమందరము కూడా ఈ ప్రార్థన గురించి మనము నేర్చుకుంటున్నాము. అలాగే ప్రార్థన గురించి ఏం రాయబడింది అంటే, ప్రార్థనతో సమస్తము సాధ్యమగును అని కూడా ప్రార్థన గురించి బైబిల్ గ్రంథంలో రాయబడింది. అయితే ఆ ప్రార్థన ఎలా చేయాలి, ఆ ప్రార్థన ఎలా చేయకూడదు, ప్రార్థన చేయకపోతే కలిగే నష్టాలు ఏంటివి అన్నది ఈరోజు మనం అందరం కూడా ఆలోచన చేద్దాము. మరి మనము చూడగలిగితేనండి, మరి యేసుక్రీస్తు వారు ప్రార్థన గురించి ఒక రెండు విషయాలు చెప్పడం జరిగింది. ఆ రెండు విషయాలు ఈరోజు మనం అందరం కూడా ఆలోచన చేయబోతున్నాము. మార్కు సువార్త 11వ అధ్యాయము, మార్కు సువార్త 11వ అధ్యాయము 22వ వచనాన్ని దయచేసి మనమందరం కూడా చదువుకుందాం. మార్కు సువార్త
అందుకు యేసు
11వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుకుందాం. చదవం. అందుకు యేసు వారితో ఇట్లా నేను,
వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి.
మీరు దేవుని యందు విశ్వాసముంచుడి, ఎవడైనను ఈ కొండను చూచి
ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడుమని
నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడుమని
చెప్పి తన మనస్సులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల
చెప్పి తన మనస్సులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ప్రార్థించేటప్పుడు నంబర్ 1 ఏముండాలి అంటున్నాడు అంటే, విశ్వాసముతో ప్రార్థన చెయ్యండి అంటున్నాడు.
దేంతో ప్రార్థన చేయమంటున్నాడు? విశ్వాసముతో ప్రార్థన చేయమంటున్నాడు. విజయవంతమైన ప్రార్థనకు మూలం ఏంటంటే విశ్వాసము. విశ్వాసము. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఎలా ప్రార్థన చేయమంటున్నాడు అంటే, ఇదిగో విశ్వాసముతో మీరు ప్రార్థన చెయ్యండి. సంపూర్ణ విశ్వాసముతో దేవుణ్ణి మనము ప్రార్థన చెయ్యాలి. అప్పుడు ఏం జరుగుతుంది? 24వ వచనం మనం చూడగలిగితే, 24వ వచనం,
అందుచేత ప్రార్థన చేయునప్పుడు
అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
మీరు అడుగుచున్న వాటిని పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
ఫస్ట్ విశ్వాసముతో ప్రార్థన చెయ్యండి. రెండవది, ఏదైతే మీరు అడుగుతున్నారో అది మీరు పొందుకోక ముందే అది నాకు దేవుడిచ్చాడు అని మీరు నమ్మండి, నమ్మండి, విశ్వసించండి. అమ్మ అర్థమైందా? ఏమర్థమైందమ్మా? ఏదైతే మీరు అడుగుతున్నారో అడిగింది దేవుడు ఇవ్వక ముందే మీరు దేవుడు ఇచ్చాడు అని మీరు నమ్మండి, నమ్మండి. మరి బైబిల్ గ్రంథంలో ఎవరైనా అడిగి పొందుకోక ముందే వాళ్ళు పొందుకున్నామని వాళ్ళు నమ్మారా? అలాంటి వాళ్ళు ఎవరైనా బైబిల్ గ్రంథంలో ఉన్నారు? ఎందుకంటే అదే చెబుతున్నాడు దేవుడు, మీరు ప్రార్థనలో ఏదైతే మీరు అడుగుతున్నారో అది ఆల్రెడీ నేను పొందుకున్నానని మీరు నమ్మండి, మరి నమ్మండి అంటున్నాడు. మరి అలాంటి వారు బైబిల్ గ్రంథంలో దేవుణ్ణి అడిగి అది పొందుకోకపోయినా పొందుకున్నామని నమ్మిన వారు బైబిల్ గ్రంథంలో ఉన్నారంటే చాలామంది ఉన్నారు. మన సందర్భాన్ని బట్టి మనం ఈరోజు ఆలోచన చేద్దాము. అయితే బైబిల్ గ్రంథంలో మనం చూడగలిగితే మనందరికీ తెలుసు, సమూయేలు గారి తల్లి, ఆమెకు పిల్లలు లేరు. పిల్లలు లేని కారణాన వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే, వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా షిలోహులో ఉన్న మందిరానికి వెళ్ళి ఆరాధించేవాళ్ళు, అక్కడికి వెళ్ళేవారు వీళ్ళు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది అనే ఒక మాట మనము చదువుకోగలిగితే, దయచేసి సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము 17వ వచనాన్ని మనం అందరము చదువుకుందాము. మొదటి గ్రంథము మొదటి అధ్యాయము 17వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము.
అంతటా ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము,
నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవి ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా,
ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవి ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా, ఆమె అతనితో,
ఆమె అతనితో
నీ సేవకురాలనైన నేను నీ దృష్టికి నీ కృప పొంది కృప నొందుదును గాక అనెను. తర్వాత ఆ స్త్రీ 17 అయిపోయింది.
చదువమ్మా, చదువు. తర్వాత ఆ స్త్రీ
18. తన దారిని వెళ్ళిపోయి భోజనం చేయుచు నాట నుండి దుఃఖముఖిగా నుండుట మానెను.
చదువు. నాటి నుండి దుఃఖముఖిగా ఉండుట మానేను. ఎప్పుడైతే ఒక దైవజనుడైన ఏలీ గారు, అమ్మా ఏదైతే ఇదిగో నువ్వు మనవి చేస్తున్నావో ఇజ్రాయేలు దేవుడు నీ మనవి నీకు దయచేయునుగాక అని ఎప్పుడైతే ఒక దైవజనుడు చెప్పాడో అప్పటి నుంచండి ఆమె దుఃఖముఖిగా ఉండటము మానేసింది. అంటే ఇప్పుడు ఏదైతే ఈమె అడుగుతుందో అది దేవుడు ఇస్తాడు అని నమ్మిందా నమ్మలేదా? అమ్మా నమ్మిందా నమ్మలేదా? నమ్మింది కాబట్టే అప్పటి వరకు దుఃఖముతో బాధతో ఉండే ఈమె నమ్మి దుఃఖముఖిగా ఉండటము మానేసింది. అదే చెబుతున్నాడు ప్రభు కూడా. ఏం చెబుతున్నాడు అంటే, ఏదైతే మీరు అడుగుతున్నారో అది మీరు పొంది ఉన్నారు అని నమ్మండి. ఒక అన్నగారే కాదు, మరొకతను కూడా బైబిల్ గ్రంథములో ఉన్నాడు. దినవృత్తాంతముల మొదటి గ్రంథము, దయచేసి దినవృత్తాంతముల మొదటి గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనాన్ని మనమందరము కూడా చదువుకుందాము. దినవృత్తాంతముల మొదటి గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనాన్ని మనమందరము కూడా చదువుకుందాము.
యబ్బేజు
యబ్బేజు
ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొరపెట్టి,
ఇశ్రాయేలీల దేవుని గూర్చి మొరపెట్టి,
నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి
నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తరుముమని తప్పించుమని ప్రార్థించగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను.
నా సరిహద్దులు విశాలపరిచి చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి, నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుమని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను.
యబ్బేజు అంటే వేదన. ఇతను ఎన్ని లైన్ల ప్రార్థన చేశాడమ్మా? ఒకే వచనములో ఉంది అతని ప్రార్థన, ఒకే వచనములో ఉంది. ఇప్పుడు ఇతను ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసిన తర్వాత దేవుడు అతని మనవిని విని ఏం చేశాడట? అతని మనవి చేసిన దానికి అతనికి దయచేసెను. ఏదైతే అతడు మనవి చేసుకున్నాడో అది అతనికి దయచేయబడింది. ఒకే వచనం ఉంది అతని ప్రార్థన, ఒకే వచనం ఉంది. అందుకే ఒక యబ్బేజు గారు విశ్వాసముతో ప్రార్థన చేశాడు. ఒకే వచనములో అతను ప్రార్థన చేశాడు.
అందుకే చాలామంది ఏమనుకుంటారటంటే విస్తరించి ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు అనుకుంటారట. మత్తయి సువార్త 6వ అధ్యాయం 7వ వచనంలో మనకు కనబడుతుంది. కానీ ఒకే వచనంలో ప్రార్థన చేశాడు, అతని మనవి దేవుడు విని అతను అడిగింది దేవుడు అతనికి దయచేశాడు. అందుకే మన జీవితంలో కూడా ఏది కొరకైతే మీరు ప్రార్థిస్తున్నారో అది మీరు నమ్మండి, అది దేవుడిచ్చాడు అని మీరు నమ్మండి, విశ్వాసముతో మీరు ప్రార్థన చెయ్యండి అని చెబుతున్నాడు. మరొక మాట మరొకరు కూడా మనము చూడగలిగితే, మరి యోనా గ్రంథంలోనికి మనం రాగలిగితే 2వ అధ్యాయము 2వ వచనం నుంచి 9వ వచనం వరకు గల వాక్య భాగాలు మీరు తర్వాత చదువుకోండి. ఇక్కడ సందర్భం ఏంటంటే, యోనా గారిని దేవుడు నినివేకు వెళ్ళమన్నాడు, నినివే పట్టణానికి వెళ్ళమన్నాడు. ఇతనేమో తర్షీషుకు పారిపోతున్నాడు. అప్పుడు ఏం జరిగిందంటే సముద్రం మీద పెద్ద తుఫాను రావటము, అప్పుడు ఎవరి వల్ల ఈ సముద్రము ఈ ఉప్పొంగుతుంది అని చీట్లు వేసినప్పుడు యోనా గారి పేరు రావటము, అప్పుడు యోనా గారిని ఎత్తి సముద్రంలో పడేసినప్పుడు ఒక పెద్ద మత్స్యం వచ్చి యోనా గారిని మింగినప్పుడు ఆ మత్స్యము యొక్క గర్భములో ఉండి ఇప్పుడు యోనా గారు దేవునికి మొరపెడుతున్నాడు. ఏమని మొరపెడుతున్నాడు అంటే, అయ్యా ఇదిగో ఇప్పటి వరకు నేను నీ మాట వినకుండా నేను తప్పిదము చేశాను, నేను పొరపాటు చేశాను, ఇక నుంచి నా జీవితంలో ఆ పొరపాటు జరగదు అని మారు మనసు పొంది ప్రార్థిస్తున్నాడు. మారు మనసు పొంది ప్రార్థిస్తున్నాడు. అతని ప్రార్థన దేవుడు విన్నాడు. మన జీవితంలో కూడా పొరపాట్లు చేస్తూనే ఉంటాం. ఈ పొరపాట్లు జరిగినప్పుడు మనం ఏం చేయాలి అంటే మారు మనసు పొందుకోవాలి. ఆ విషయంలో మారు మనసు పొందుకొని, దేవా ఇక దాని జోలికి మరలా నేను వెళ్ళను అని మనం ప్రార్థన చేయగలిగితే ఆ ప్రార్థన దేవుడు వింటాడు. ఇక్కడ యోనా గారి విషయంలో మారు మనసు పొందుకొని ఎప్పుడైతే ప్రార్థన చేశాడో ఆ ప్రార్థన దేవుడు విన్నాడు. ఆ ప్రార్థన దేవుడు విన్నాడు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే విశ్వాసముతో ప్రార్థన చేయాలి. దేన్నైతే మనం అడుగుతున్నామో అది పొంది ఉన్నామని నమ్మాలి. తర్వాత మారు మనసు పొందుకొని మీరు ప్రార్థన చేయగలిగితే దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థన వింటాడు. అలాగే ఇక్కడ మనం చూడగలిగితేనండి మరొక కీర్తన గ్రంథము, మరొక వచనం మనం చూడగలిగితే కీర్తన గ్రంథము 51వ అధ్యాయం అంతా కూడా ఇది దావీదు గారు పశ్చాత్తాపముతో చేసిన ప్రార్థన.
ఏ ప్రార్థన అండి ఇది? దావీదు గారు పశ్చాత్తాపముతో చేసిన ప్రార్థన. ఎందుకు పశ్చాత్తాపంతో ప్రార్థన చేశాడు అంటే, ఆయన ఒక పొరపాటు చేశాడు. ఆ పొరపాటును సరిదిద్దుకోవడానికి దేవా నన్ను హిమము కంటే తెల్లగా కడుగుము, ఇదిగో విరిగి నలిగిన హృదయమే నీకు ఇష్టమైన బలి అని చెబుతూ ఏం చేశాడు అంటే పశ్చాత్తాపముతో కూడిన ప్రార్థన చేశాడు. అతని ప్రార్థన కూడా దేవుడు విన్నాడు. అతని ప్రార్థన కూడా దేవుడు విన్నాడు. కాబట్టి మనం ఏదైనా పాపము చేస్తే అందులో పశ్చాత్తాపడాలి. పశ్చాత్తాపడి దేవుణ్ణి మనం వేడుకోగలిగితే దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థన వింటాడు. పశ్చాత్తాపం అంటే అర్థం ఏంటిదమ్మా? పశ్చాత్తాపం అంటే అర్థం ఏంటి చెప్పండి? దాని అర్థం ఏంటి పశ్చాత్తాపం అంటే? ఇప్పుడు దావీదు గారు పశ్చాత్తాపంతో ప్రార్థన చేశాడు. అయితే దేవుడు దావీదు గారు మారాడా లేదా అని ఒక టెస్ట్ పెట్టాడు. ఒక టెస్ట్ పెట్టాడు. ఒక టెస్ట్ పెట్టాడు. అయితే ఏంటా టెస్ట్ అంటే, అది తర్వాత మీరు చదువుకోండి. రాజుల గ్రంథంలో ఆ రాయబడిన పరీక్ష ఏంటంటే, చివరికి వృద్ధాప్యపు దశలో ఒక అమ్మాయిని తీసుకొని వస్తారు, ఒక కన్యకను తీసుకొని వస్తారు ఆయన దగ్గరికి. ఇతను మారాడా మారలేదా అని పరీక్ష పెట్టినప్పుడు ఆ పరీక్షలో దావీదు గారు నెగ్గాడు. దానినే అంటారు నిజమైన పశ్చాత్తాపం. ఒక్కసారి మనం ఒక విషయం పొరపాటు చేసిన తర్వాత మనం పశ్చాత్తాపడితే మరలా దాని జోలికి మనము వెళ్ళము. అందుకే ఈ కీర్తన ఇదేంటంటే, పశ్చాత్తాపముతో కూడిన ఆ ప్రార్థన ఎప్పుడైతే చేశాడో దేవుడు దావీదు గారి మనవి విన్నాడు. దేవుడు దావీదు గారి మనవి విన్నాడు. మరి ఇప్పుడు హన్నా గారు పిల్లలు పుట్టక ముందే ప్రార్థన చేసిందా? తర్వాత కుమారుడు పుట్టిన తర్వాత కూడా మళ్ళీ ప్రార్థన చేసిందా? అమ్మా, పిల్లలు లేనప్పుడే ప్రార్థన చేసిందా? కుమారుణ్ణిచ్చిన తర్వాత కూడా ప్రార్థన చేసిందా? పిల్లలు లేనప్పుడు ప్రార్థన చేసింది, కుమారుణ్ణి ఇచ్చిన తర్వాత కూడా ఆమె ప్రార్థన చేసింది. ఆ ప్రార్థన ఏ ప్రార్థన మీరు చూడగలిగితే సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము, సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము, సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం.
మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగనెను,
హన్నా విజ్ఞాపన చేసి ఈలాగా అనేను. ఇప్పుడు కూడా మళ్ళీ ఏం చేస్తుందండి? ఈ ప్రార్థనే కృతజ్ఞతతో కూడిన ప్రార్థన. దేవా, నా మనవి నువ్వు విన్నావు, నాకు ఒక కుమారుణ్ణి ఇచ్చావు, నేను నీకు ఇస్తానని నేను వాగ్దానం చేశాను, మొక్కుబడి చేసుకున్నాను, నా కుమారుణ్ణి నీకు అప్పగించాను అని ఇదిగోనండి కృతజ్ఞతతో కూడిన ప్రార్థన ఆమె చేస్తుంది. కృతజ్ఞతతో కూడిన ప్రార్థన ఆమె చేస్తుంది. అందుకేనండి ఆమె ఏదైతే ఆ కృతజ్ఞతతో కూడిన ప్రార్థన చేసిందో ఆ తర్వాత ఏం జరిగింది అంటే, అసలు ఒక్కరే ఇస్తే చాలనుకుంది. తర్వాత దేవుడు ఏం చేశాడు? 21వ వచనం మనం చదవగలిగితే, 21వ వచనం మనం చదవగలిగితే,
యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి కుమారులను
ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను.
కుమార్తెలను అయితే బాలుడగు
అయితే బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచుండెను.
ఎదుగుచుండెను.
అడిగింది ఒక్కరినే, కానీ ఎంతమందిని ఇచ్చాడు? ఇంకా ముగ్గురు కుమారులు, ఆ తర్వాత ఇద్దరు కుమార్తెలు, మొత్తం మీద ఆరుగురు సంతానమును పొందుకుంది అన్నగారు, అన్నమ్మగారు. అందుకే కృతజ్ఞతతో కూడిన ప్రార్థన కూడా మనం చేయగలిగితే దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థన వింటాడు. ఇప్పుడు ఎన్ని చెప్పాను నేను? ఒకటి, విశ్వాసం ఉండాలి. ప్రార్థించేటప్పుడు ఏముండాలి? నా దేవుడు ఇది ఖచ్చితంగా నాకు ఇస్తాడు అనే ఒక విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసంతో మనం ఏం చేయాలి అంటే దేవుణ్ణి అడగాలి. ఏదైతే మనం అడుగుతున్నామో అది నాకు దేవుడు ఆల్రెడీ ఇచ్చేశాడని మనము నమ్మాలి, మనం విశ్వసించాలి. అలాంటి వారు ఇద్దరు మనకు కనపడుతున్నారు. ఒకరేమో హన్నమ్మ గారు కనపడుతున్నారు, ఒకరేమో హెబ్బేజు కనపడుతున్నాడు, అలాగే యోనా గారి వలె మారు మనసు పొందుకొని ప్రార్థన చేయాలి, దావీదు వలె పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన చేయాలి. అలాగే హన్నమ్మలాగా కృతజ్ఞతతో కూడిన ప్రార్థన మనం చేయగలిగితే దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థనలు కూడా దేవుడు ప్రతిఫలం ఇస్తాడు, ప్రతిఫలం ఇస్తాడు. ఇక చివరిగా కీర్తన గ్రంథము 116వ కీర్తన. దయచేసి కీర్తన గ్రంథము 116వ కీర్తన 12, 13 వచనాలు మనమందరము కూడా చదువుకుందాం. 12, 13 వచనాలు మనమందరము చదువుకుందాము. యెహోవా నాకు చేసిన ఉపకారములన్నింటికీ నేనాయనకు ఏమి చెల్లించెదను?
నేను ఆయనకేమి చెల్లించెదను? రక్షణ మార్గము
అమ్మ, మనం ఏం చెల్లిస్తామమ్మా? దేవుడు మనకు మన జీవితాల్లో ఎన్నో మేలులు చేశాడు కదా, మనం ఏం చెల్లిస్తాం ఆయనకి?
అమ్మ ఏం చెల్లిస్తామమ్మా మనం ఆయనకి? ఏమన్నా చెల్లించేటట్టు ఉంటుందా? మనం ఏం చెల్లించగలం మనం ఆయనకి? అందుకే అంటున్నాడు దావీదు గారు అంటున్నారు, దేవా నీవు నాకు చేసిన ఉపకారములకు అసలు నేను ఏమి ఇవ్వగలను, నేను ఏమి ఇవ్వగలనయ్యా, నేనేమి ఇవ్వగలను అని చెబుతూ కింద అంటున్నాడు 13వ వచనంలో. అప్పుడు అంటున్నాడు ఆయన, రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను.
యెహోవా నామమున ప్రార్థన చేసెదను.
దేవుడు చేసిన మేలులకు నిన్నేం కోరుకుంటున్నాడు అంటే దేవునికి ప్రార్థన చేయి. ఇదిగో రక్షణ పొందుకొని దేవునికి నీవు ప్రార్థన చేయి. రక్షణ పొందుకొని దేవునికి నీవు ప్రార్థన చేయి. ఇది దేవుడు మన నుండి కోరుకుంటున్నది. దేవుడు మన నుండి కోరుకుంటున్నది. కాబట్టి మనకు విశ్వాసం ఉండాలి. రెండవది, ఏదైతే ప్రార్థనలో దేవుణ్ణి మనం అడుగుతున్నామో అది నేను ఆల్రెడీ పొందుకున్నాను అని మీరు నమ్మితే ఖచ్చితంగా మన జీవితంలో అది దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అలాంటి విశ్వాసము, అలాంటి ప్రార్థన జీవితము మనమందరము జీవించి దేవుని నుండి ప్రతిఫలములు మనం పొందుకోవాలని కోరుకుంటూ నా ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఆమేన్.